Welcome to A K T V News. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. రామోజీ గ్రూప్ సంస్థ అధినేత రామోజీరావు అస్తమయం. తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషములకు తుది శ్వాస విడిచిన రామోజీరావు హైదరాబాదులోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. కొద్ది రోజులుగా అనారోగ్యముతో బాధపడుతున్న రామోజీరావు ఫిలిం సిటీలోని నివాసానికి రామోజీరావు పార్థివ దేహం తరలింపు. ప్రస్తుతం రామోజీరావు వయస్సు ఎనభై ఏడేళ్లు. వ్యాపార దిగ్గజంగా ఆయనకు గొప్ప పేరు ఉంది. మీడియాతో పాటు అనేక రంగాలలో, అనేక వ్యాపారాలలో రాటుదేలారు రామోజీరావు. ఈనాడు సంస్థ, మార్గదర్శి చిట్ ఫండ్స్, ప్రియా ఫుడ్స్ వంటి వ్యాపారాలు నెలకొల్పి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నారు. అంతేగాక రామోజీ ఫిలిం సిటీ ఏర్పాటు చేసి హైదరాబాద్ సినీ పరిశ్రమ అభివృద్ధిలో భాగమయ్యారు రామోజీరావు. వారి మరణం తీరని లోటు. ఎంతో మందికి ఉపాధి అవకాశాలను కల్పిస్తూ ఈనాడు సరాగాలు, పాడుతూ తీయగా ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఎంతో మంది ఆర్టిస్టులు పేరు ప్రఖ్యాతులు పొందారు. పార్థివ దేహాన్ని చూచుటకు రాజకీయ నాయకులు, ఇతర రాష్ట్రాల నుంచి నాయకులు, సీఎంలు సంతాపం తెలిపారు. వారి బాధలను వెల్లబుచ్చుతూ, వారి జ్ఞాపకాలను గుర్తుకు చేసుకుంటూ ప్రగాఢ సంతాపం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పార్థివ దేహానికి పుష్పమాలతో ప్రగాఢ సంతాపం తెలిపి వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని తెలిపారు. సినీ హీరోలు, సినీ తారలు విచ్చేయడం జరిగినది. AKTV news ఛానల్ తరపున ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి కుటుంబానికి దేవుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్న ఉదయగిరి శివరాం, ఎండి అండ్ సిఇఓ. ఇలాంటి వార్తలు.
Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. రామోజీ గ్రూప్ సంస్థ అధినేత రామోజీరావు అస్తమయం. తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషములకు తుదిశ్వాస విడిచిన రామోజీరావు హైదరాబాదులోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. కొద్ది రోజులుగా అనారోగ్యముతో బాధపడుతున్న రామోజీరావు ఫిలిం సిటీలోని నివాసానికి రామోజీరావు పార్థివ దేహం తరలింపు. ప్రస్తుతం రామోజీరావు వయస్సు ఎనభై ఏడేళ్లు. వ్యాపార దిగ్గజంగా ఆయనకు గొప్ప పేరు ఉంది. మీడియాతో పాటు అనేక రంగాలలో, అనేక వ్యాపారాలలో రాటుదేలారు రామోజీరావు. ఈనాడు సంస్థ, మార్గదర్శి చిట్ ఫండ్స్, ప్రియా ఫుడ్స్ వంటి వ్యాపారాలు నెలకొల్పి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నారు. అంతేగాక రామోజీ ఫిలిం సిటీ ఏర్పాటు చేసి హైదరాబాద్ సినీ పరిశ్రమ అభివృద్ధిలో భాగమయ్యారు రామోజీరావు. వారి మరణం తీరని లోటు. ఎంతోమందికి ఉపాధి అవకాశాలను కల్పిస్తూ ఈనాడు సరాగాలు, పాడుతూ తీయగా ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఎంతోమంది ఆర్టిస్టులు పేరు ప్రఖ్యాతులు పొందారు. పార్థివ దేహాన్ని చూచుటకు రాజకీయ నాయకులు, ఇతర రాష్ట్రాల నుంచి నాయకులు, సీఎంలు సంతాపం తెలిపారు. వారి బాధలను వెల్లబుచ్చుతూ వారి జ్ఞాపకాలను గుర్తుకు చేసుకుంటూ ప్రగాఢ సంతాపం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పార్థివ దేహానికి పుష్పమాలతో ప్రగాఢ సంతాపం తెలిపి వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని తెలిపారు. సినీ హీరోలు, సినీ తారలు విచ్చేయడం జరిగినది. AKTV news ఛానల్ తరపున ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి కుటుంబానికి దేవుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్న ఉదయగిరి శివరాం, ఎండి అండ్ సిఇఓ.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.